ఏదైతే కొత్త సంవత్సరం అంటే క్రిస్మస్ తర్వాత కొత్త సంవత్సరం కోసం పోలీసులకు ఏదైతే దావత్ డబ్బులని చెప్పి ఒక టీ స్టాల్ అతను ఇస్తే దానికి సంబంధించినటువంటి విషయంలో సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి పెన్పహాడ్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్కి హోంగార్డుకి మధ్యలో గొడవ కొట్లాట జరగడంతో వాళ్ళు ఇద్దరు అంటే ఒకరు సస్పెండ్ ఇంకోరు వీఆర్కి అటాచ్ చేసినట్టుగా కూడా అనేక అంటే సోషల్ మీడియా వేదికగా మొత్తం కూడా ప్రచారం జరుగుతూ ఉంది. అయితే దానికి సంబంధించి ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో వార్త చూసుకోవచ్చు. దావత్ డబ్బుల కోసం పంచాయతీ, కానిస్టేబుల్ హోంగార్డ్ సస్పెన్షన్. డబ్బుల పంపకాల విషయమై పోలీసుల అంటే డబ్బుల పంపకాల విషయమై పోలీస్ స్టేషన్ ఆవరణలో కొట్టుకున్న police constable హోంగార్డులను సస్పెండ్ చేస్తూ సూర్యాపేట జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు పెన్పహాడ్ ఎస్ఐ గోపికృష్ణ వివరాలు వెల్లడించారు. పెన్పహాడ్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ జాటోత్ రవికుమార్, హోంగార్డు గంజి శ్రీనును డిసెంబర్ 28వ తేదీన ఒక టీ స్టాల్ వ్యక్తి నూతన సంవత్సరం సందర్భంగా దావత్ చేసుకోమని ఇద్దరికీ కలిపి 1500 రూపాయలు ఇచ్చాడు. ఆ డబ్బులను కానిస్టేబుల్ రవికుమార్ మాత్రమే ఉంచుకొని హోంగార్డు సీనుకు ఇవ్వలేదు. ఈ విషయంలో హోంగార్డు సీను కానిస్టేబుల్ రవితో ఘర్షణ పడ్డారు. పోలీస్ స్టేషన్లో పట్టపగలే కొట్టుకోవడంతో ఈ సమాచారం జిల్లా ఎస్పీ దృష్టికి వెళ్ళింది. దీంతో వారిద్దరిని సస్పెండ్ చేసినట్లు ఎస్ఐ తెలిపారు. ఇది చూసిరా ఎంత దారుణంగా ఉందంటే పాపం పోలీసుల్ని, ఎందుకంటే 1500 రూపాయల పంచాయతీ కోసం వాళ్ళు కొట్టుకుంటే పోలీసుల పరిస్థితి ఏంది? telangana రాష్ట్రంలో పోలీసులు అంటే వీళ్ళే ఈ విధంగా ఉంటే మరి పై స్థాయిలో ఏ విధంగా జరుగుతూ ఉందనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఒక టీ స్టాల్ ఆయన 1500 రూపాయలు ఖర్చులకి తీసుకో అని చెప్తే ఆయన క్లియర్గా హోంగార్డు కానిస్టేబుల్ మధ్య పంచాయతీ. ఒకసారి ఉద్యోగస్తులారా, పోలీసులారా మీరు కూడా ఆలోచించండి ఇటువంటి విషయాలకు సంబంధించి. ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి ఉద్యోగం సంపాదించుకున్నటువంటి వ్యక్తులు కాబట్టి మీకు ఆల్రెడీ జీతాలు వస్తూ ఉంటాయి. నిరుద్యోగ యువత ఎంతోమంది ఉన్నారు, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అటువంటిది మీరు ఒక మంచి ఉద్యోగంలో ఉండి పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులుగా మీరు ఇటువంటి ఈ 1500 రూపాయల పంచాయతీకి ఇవాళ అన్ని ప్రధాన మీడియాలలో కూడా ఈ పంచాయతీ గురించి వార్త రావడం జరిగింది. ఒకసారి ఆలోచించండి, తర్వాత ఏ రకంగా ఉంటుందనేది ఒకసారి ఆలోచన చేసి ఇటువంటి సంఘటనలు ఇంకోసారి పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా పోలీసుల వ్యవహారంలో మరి ఏదైతే ఎస్పీ గారు వెంటనే స్పందించి వాళ్ళపైన అయితే యాక్షన్ తీసుకున్నారు. అదేవిధంగా జిల్లాలో జరుగుతున్నటువంటి పీడిఎస్ దందాకు సంబంధించినటువంటి విషయంలో చాలామంది పోలీసుల ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇతర రాష్ట్రాలకు, వేరే దేశాలకు వెళ్ళడానికి రేషన్ బియ్యం సూర్యాపేట జిల్లా కేంద్రంగా వెళ్ళడానికి ఎంతోమంది పోలీసులు సహకరించారనేటటువంటి సమాచారం కూడా చాలా వరకు కూడా లీక్లు ఇచ్చినటువంటి పరిస్థితి. మరి వాళ్ళపైన కూడా ఏ విధంగా వేటు వేస్తారు? మరి అవసరమైతే, ఎందుకంటే వందల కోట్ల స్కామ్కు సపోర్ట్ చేసినటువంటి వ్యక్తుల్ని సర్వీస్ రిమూవల్ చేసేటటువంటి ఆలోచన కూడా ఉంటుందా? మరి ఏమైనా ఆప్షన్ ఉంటే ఆ విధంగా చేసేటటువంటి ఆలోచన ఏమైనా ఉంటుందా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇట్లా కేవలం 1000 రూపాయలు 1500 పంచాయతీలలో పోలీసులు రావడం చాలా బాధాకరమైనటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా ఎందుకంటే పోలీసులు మీరు ఎంతో కష్టపడి ఉద్యోగాలు సంపాదించారు కాబట్టి ఇటువంటి ఆరోపణలు రావడం వల్ల ఎంతో మనోవేదనకు గురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి కొట్లాటలు మీరు బహిరంగంగా చేసుకుంటే పోలీస్ స్టేషన్లో మీ దగ్గరికే బాధితుల్ని న్యాయం చేయండి అని మీ దగ్గరికే దండం పెట్టుకుంటే బాధితులంతా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక మీరే 1500 రూపాయలకు 1000 రూపాయలకు మీరు మీరు కొట్లాడుకుంటూ కూర్చుంటే ఇక బాధితులకు ఏం న్యాయం చేస్తారు? కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి ఇంకొకసారి పోలీస్ స్టేషన్లలో పునరావృతం కాకుండా ఉండాలంటే పటిష్టంగా సీసీ కెమెరాలు స్టేషన్లో ఉండాలి. బాధితులందరికీ కూడా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా.